Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. జూలై ఇరవై ఎనిమిదవ తేదీన సోమవారం రోజున అయితే ఈ మేష రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి వీరి జీవితంలో అయితే అతిపెద్ద ప్రళయం రాబోతుంది. శివుడు మూడో కన్ను తెరవబోతున్నాడు. కాబట్టి కనుక ఈ మేష రాశి వారికి ఏం జరుగుతుందో మీ పనులన్నీ వెంటనే పక్కన పెట్టేసి వెంటనే ఈ వీడియోని చివరి వరకు అయితే చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ని అనేవి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడు మన ఛానల్లో పూర్తిగా తెలుసుకుందాం. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ముందుగా ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే కనుక వీరికి అగ్నితత్వపు రాశిగా పరిగణించబడుతూ ఉంటారు. కనుక ఈ రాశి వారికి కొంచెం కోపం అనేది అధికంగా వస్తూ ఉంటుంది. వీరికి ఒక కోపం ప్రళయం అని చెప్పుకోవచ్చు. అలాంటి కోపాన్ని మీరు కొంచెం అదుపులో పెట్టుకుంటే మీకున్న సమస్యలు తగ్గుముఖం అనేవి పడుతూ ఉంటాయి. అలాగే రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే ఇతరులకు ఏదైనా సహాయం చేయాలన్న వీరి ఆలోచన చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే ఎవరైనా ఆపదలో ఉంటే ఖచ్చితంగా వారికి ఎలానైనా సహాయం చేయాలి అనేది ఆలోచన అయితే వీరికి చాలా అద్భుతంగా ఉంటాయి. అలాగే వీరి తెలివితేటలే వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత తెలివిగా అంత గొప్పగా ఆలోచిస్తూ ఉంటారు. ఏ పనైనా ఒకటికి నాలుగు సార్లు ఆలోచించి ఆ పని ఎలా చేయాలి, ఎలా చేస్తే మనకు ఉపయోగపడుతుంది అనేది వీరు చాలా అయితే ఆలోచిస్తూ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వీరి తెలివితేటలే వీరి పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా ఉంటాయి ఈ రాశి వారి తెలివితేటలు అని చెప్పుకోవచ్చు. అలాగే వీరికి క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు మాత్రం ఈ యొక్క మేష రాశి వారు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించాలన్నా కానీ మరింత పురోగతి సాధించాలన్న తపనతో ముందుకైతే సాగుతూ ఉంటారు ఈ మేష రాశి వారు. ఇక ఈ మేష రాశి వారి జాతకం ప్రకారం మనం చూసినట్లయితే కనుక వీరి జీవితంలో వీరిని మోసం చేసేవారు కూడా చాలా అధిక సంఖ్యలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రాశివారు అందరినీ కూడా గుడ్డిగా నమ్మడం, అందరూ మన వాళ్ళే అనేసి వీరు అనుకుంటూ ఉంటారు. ఇలా అనుకోవడం వల్ల వీరిని చాలామంది కూడా మోసం చేయడానికైతే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. కొన్ని కొన్ని సందర్భంలో నమ్మిన వ్యక్తుల వల్ల కూడా వీరు మోసపోవచ్చు. అలాగే మీ యొక్క దగ్గర బంధువులు, సన్నిహితులు ఉన్న వ్యక్తుల వల్ల కూడా వీరు మోసపోయే అవకాశాలు అయితే మీ యొక్క జాతకంలో అయితే ఈ మేష రాశి వారికి అయితే కనిపిస్తూ ఉన్నాయి.
ఇది వరకు మీ యొక్క జీవితంలో ఎటువంటి చేదు అనుభవాలు మీరు చూసి ఉండవచ్చు. అయితే ఒకరిని నమ్మి ఏదైనా విషయం చెప్పేటప్పుడు మీరు జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ అంశంలో మీరు అతి జాగ్రత్తగా పాటించకపోతే మాత్రం మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కోవలసి అయితే వస్తుంది. మీ యొక్క జీవితంలో మీరు ఎన్నో రకాల ఆటుపోట్లు అధిగమించవలసిన పరిస్థితి ఉంది. లేకపోతే అంటే మానసిక మీ మీరు కృంగిపోయే అదే స్థితిలో ఉన్నటువంటి గనక ధైర్యంతో ముందుకు సాగకుండా మీరు ఎక్కడైతే సమస్య మొదలైందో అక్కడే ఆగిపోతే గనక మీ యొక్క జీవితంలో మీరు దేన్ని సాధించలేకపోతారు. కనుక మీ యొక్క భవిష్యత్తుకు చక్కటి పునాది వేసుకోవడానికైతే ప్రయత్నాలైతే చెయ్యండి. ఇక మీ యొక్క భవిష్యత్తుకు సంబంధించి కొన్ని సాహసోపేతమైన నిర్ణయాలు కూడా మీకు చాలా అయితే కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. సమస్యలు వచ్చినప్పుడు వాటిని చూసి ఆగిపోకుండా ఆత్మధైర్యంతో అయితే ముందుకు సాగిపోయినట్లయితే కనుక ఖచ్చితంగా మీకు శ్రమకు తగినటువంటి ఫలి ఫలితం అయితే ఖచ్చితంగా ఈ యొక్క మేషరాశి వారు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. కనుక మీరు ఖచ్చితంగా ధైర్య సాహసాలతో ముందుకు సాగాలి. అలాగే కొన్ని అంశంలో మీ యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందంటే దురుసుతనం, కఠినమైన స్వభావం కలవారిగా ఇతర వ్యక్తులకి కిన్వం అయితే అవుతూ ఉంటారు. ఇటువంటి మనస్తత్వాన్ని మీరు మార్చుకోవాలి వలసి అయితే ఉంటుంది. లేకపోతే మాత్రం మీరు జీవితంలో ఒంటరిగా మిగిలిపోవలసిన పరిస్థితి అనేది వస్తుంది. అయితే ఏదో సాధించాలి అనే తపన వీరిలో అధికంగా ఉండటం కారణంగా సుఖ జీవితానికి కూడా ఈ యొక్క మేషరాశి వారి వ్యక్తులు దూరం అవుతారు. అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వారికి అయితే వీరి జీవితంలో పెద్ద ప్రళయం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రోజున జూలై ఇరవై ఏడవ తేదీన సోమవారం రోజున అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి జాతకులకైతే ఈ యొక్క రాశి వారికి అయితే ఈ రోజున కొన్ని నిందల ఆరోపణలు మిమ్మల్ని అతిగా బాధించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు తగిన జాగ్రత్తలు తీసుకోండి. మీపై కొంతమంది కుట్రాలు పన్నుతూ ఉన్నారు. ఈ కుట్రాలను ఈ కుట్రాలను తిప్పి కొట్టడానికి ఆ పరమశివుడు మూడో కన్ను తెరవబోతున్నాడు. మీరు ఆ యొక్క శివుణ్ణి ఇది వరకు ఆరాధించినటువంటి ఆరాధన అయితే ఏదైతే ఉందో అది మిమ్మల్ని ఈ సమయంలో కాపాడుతుంది, రక్షిస్తుందని చెప్పుకోవాలి. ఎవరైతే మీ పైన కుట్రాలు పన్నుతూ ఉన్నారో మీ పైన మహాశివుడు అయితే తన యొక్క కోపాన్ని చూపించబోతున్నాడు. మీ యొక్క జీవితంలో ముంచుకొస్తున్నటువంటి ప్రళయం నుండి మిమ్మల్ని ఆ శివుడు కాపాడబోతున్నాడు. మీ యొక్క జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు, సమస్యలు వచ్చి చుట్టూ సమస్యలు సుడిగుండంలో చిక్కుకొని మీకు దారి లేక అల్లాడుతున్న పరిస్థితులు ఉన్నప్పుడైతే ఆ యొక్క శివుడు మీకు చేయూతని అందించే మిమ్మల్ని ఆ సమస్యల నుండి గట్టెక్కించబోతున్నాడు. ఈ విధంగా అయితే మీ యొక్క జీవితంలో మహా అద్భుతమైతే ఈ యొక్క మేషరాశి వారికి ఈ రోజునైతే జరగబోతుందని చెప్పుకోవచ్చు. ఇక మీకు ఇలా ఇలాంటివి మీకు పోచి ఉన్నటువంటి ప్రమాదం నుండి, మీకు ఉన్నటువంటి ప్రళయం నుండి ఆ పరమశివుడు మిమ్మల్ని గట్టెక్కిస్తాడని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారిపైన ఎవరైతే కుట్రాలు పన్నుతూ ఉన్నారో వారి యొక్క కుల కుళ్ళు కుతంత్రాలు మీపై పెట్టుకొని మీ యొక్క చెడుని, మీ గురించి చెడు ప్రచారం చే ఇలా ఇలాంటివి ఎవరైతే చేస్తూ ఉన్నారో వారి జీవితంలో పరమశివుడు యొక్క ఆగ్రహం కూడా ఖచ్చితంగా ఉంటుంది. మీ పైన కుట్రలు వారికి తిప్పి కొట్టే విధంగా ఆ శివుడి యొక్క ఆగ్రహం వారిపైకి అయితే వెళ్తుందని చెప్పుకోవచ్చు. ఇక పరమశివుడి యొక్క అనుగ్రహాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అయితే ఈ యొక్క పరమశివుణ్ణి మీరు ఆరాధించాలి. కనుక ఈ యొక్క ఈ రోజున సోమవారం రోజున కాబట్టి ఆ పరమశివుడికి ఖచ్చితంగా శంకు పూల పుష్పాలను అలాగే బిల్వ పత్రాలను సమర్పించండి. ఇలా సమర్పించడం వల్ల మీకు ఖచ్చితంగా ఇంకా మంచి మేలైతే జరుగుతుంది. మీకున్న సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోవడానికి చాలా అయితే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే ఈ పరమశివుడికి బిల్వ పత్రం అన్నా శంకు పుష్పాలన్నా చాలా ఇష్టం కనుక ఈ రోజున ఆ యొక్క పరమశివుడికి ఇవి ఇష్టమైన పుష్పాలని, బిల్వ పత్రాలను మీరు సమర్పించినట్లయితే మీకున్న కోరికలు అన్నీ కూడా నెరవేరుస్తూ ఉంటాడు. మీరు మీరు ఏ కోరికలు కోరినా ఖచ్చితంగా నెరవేరుస్తూ ఉంటాడు. కాబట్టి ప్రతి సోమవారం రోజున ఈ మేష రాశి వారు శివుణ్ణి ఆరాధించడం, పూజించడం అనేది ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. అలాగే పూజలో బిల్వ పత్రాలు ఉండేలాగా మీరు చూసుకోండి. ఇలా ఎవరైతే మేషరాశి వారు ఈ సోమవారం రోజున ఇలా పూజిస్తారో మీకున్న సమస్యలు అన్నీ కూడా తగ్గుముఖం పడుతూ ఉంటాయి. అలాగే జూలై ఇరవై ఏడవ తేదీన సోమవారం రోజున అయితే వీరి జీవితంలో ఇలాంటి ప్రళయం అయితే రాబోతుంది. శివుడు మూడో కన్ను తెర తెరిచి వారికి ఆగ్రహాన్ని తెప్పించబోతున్నాడు. వారికి ఖచ్చితంగా గుణపాఠం నేర్పించబోతున్నాడని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికైతే జూలై ఇరవై ఏడవ తేదీన సోమవారం రోజున మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారికి ఈ రోజున జరగబోయేది హండ్రెడ్ పర్సెంట్ మాత్రం.